జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు తిరుప్పావైలో తొమ్మిదవ పాశురం, నాలుగవ గోపబాలికను మేల్కొల్పేటువంటి పాశురం. తూమని మాడుతూ చుత్తం విలక్కేరియా తూపం కమలత్తుయిలనై మేల్ కన్వలரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திருவாய் மாமீரு அவளை எழுப்பிரோ உன்மகள்தானு உம்மையோ அன்றிச் செவிடோ ஆனந்தலோ ஏமா பெருந்தையில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தனன் என்றென்றோ நாமம் பலுவம் நவிரென்று ఏ లోరెంబావాయ్. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
ఆండాళ్ తల్లి ఈరోజు నాలుగవ గోపబాలికను లేపుతుంది. తూ పరిశుద్ధమైన, మణి మణులతో చేసిన, మాడత్తు మెడ, చుత్తం విలకేరియా చుట్టూ దీపాలు వెలిగించి ఉన్నాయి. ఇక్కడ మనం దీపం పెట్టే ఆంతర్యం తెలుసుకుందాం. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం వంటిది. దీప ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలో నూనె లేదా నెయ్యి మనలోని ప్రేమ వంటిది. అయితే ప్రేమ భగవంతుని కోసం ప్రకాశింపగలిగితే మన జన్మ ధన్యమవుతుంది. అలా ప్రకాశింప చేయాలంటే మనకు శాస్త్రాలు కావాలి. శాస్త్రాలకు గుర్తు మనం పెట్టే వత్తులు. ఆ రెండు వత్తులు దేవుని వైపు తిరిగి ఉండాలి. ఒక వత్తి వేదం, ఇంకొక వత్తి వేదాలను వివరించే వ్యాఖ్యానాలు. అందులో వెలిగే నిప్పే మనలోని జ్ఞానం. అందుకే మనం జ్ఞానం ప్రేమమయ ప్రేమమయమై అది శాస్త్రాలకు అనుగుణంగా ఉండగలిగితే ఎదురుగుండా ఉండే రూపం మనలో చక్కగా దర్శనమిస్తుంది. ఈ గోపబాలిక వెలుతురు కోసం దీపం వెలిగించే వెలిగించలేదు, అది మంగళకరమని వెలిగించింది. కృష్ణుడు ఇంటి చుట్టూ ఉంటాడని కృష్ణ సంబంధం కోసం ఇంటి చుట్టూ దీపాలు వెలిగించింది. ధూపం కమల, ధూపం ప్రకా పరిమళిస్తుంది. తుయిల్ అనిమ తుయిల్ అనైమేల్కన్ వలరుం, నిద్రపుచ్చే అందమైన ఒక పడకపై కన్నులు మూసుకొని పడుకొని ఉన్నావా?
మామాన్ మగలే మామగారి కూతురా, మణిక్కదవంతాలు తిరువాయ్ మనులతో చేసిన ద్వారం తెరుచుకొని రావమ్మా. సంస్కృతంలో వివిధ అంకెలను గుర్తుగా తొమ్మిది మనులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆధిపత్యులు అని ఇలా కొన్ని ఉపమానాలు సంబంధంతో చూపిస్తారు. ఇక్కడ మణి అనగానే మనకు భగవంతునికి ఉండే తొమ్మిది రకాల సంబంధాలను తెలుపుతుంది. అవి ఏమిటి అనంటే, ఒకటి, మనకందరికీ తండ్రి అతనే. రెండు, మనందరినీ రక్షించేవాడు ఆయనే. మూడు, మనందరినీ నా వాళ్ళు అని కలిగిన వాడు ఆయనే, శ్రేయి అంటారు. నాలుగు, మనందరినీ భరించేవాడు ఆయనే, భర్త అంటారు. ఐదు, మనలోని జ్ఞానాన్ని పనిచేయిస్తూ ఇందులో మనకు తెలియాల్సిన వాడు ఆయనే, జ్ఞేయము అని అంటారు. ఆరు, మనందరినీ తమ వస్తువులుగా కలిగి ఉండి వాటికి స్వామి ఆయనే. ఏడు, మనందరికీ ఆధారం ఆయనే, నారాయణుడు అంటారు. ఎనిమిది, మనందరికీ లోలోపుడే ఆత్మ ఆయనే, అంతర్యామి అంటారు. తొమ్మిది, భోక్త ఆయనే, స్వీకరించగలవాడు ఆయనే. లోకంలో మనం ఏదో ఒక సంబంధం, అమ్మా నాన్న, భార్య, ఇలా ఉన్న ఒక్కొక్క సంబంధం వల్ల ఎంతో ప్రేమ కలిగి ఉంటాం. అదే ఇన్ని సంబంధాలు కలిగి శాశ్వతంగా వీడిని సంబంధం మనకు ఆయనతో ఉంటే మరింత ప్రేమ ఉండాలి. ఆయనపై మనకు పితారక్షక, శ్రేయీ భర్త, జ్ఞేయస్వామి, ఆధార ఆత్మభోక్త అష్టాక్షరీ మంత్రం దీన్నే తెలుపుతుంది. భగవద్గీతలో ఎన్నోసార్లు ఈ విషయాన్ని చెప్తాడు. ఈ జ్ఞానం మనకు కలగాలి. ఈ జ్ఞానమే ఆ గో ఆ గోపిక వెలిగించిన దీపాలు, మనలోని మంచి ఆదరణ ధూప పరిమళాలను వంటిది. అలాంటి జ్ఞానుల అభిమానం మనపై ఏర్పడితే మన జన్మ ధన్యమవుతుంది. వారి దివ్య ఆకృతిని స్మరించుకున్న, వారి స్థానాన్ని తలుచుకున్న మనం తరించిపోతాం. మనం శరీరంపై దృష్టి ఉండి ఇకపై దేనిని మనస్సు అనిపించదు. దీన్ని పోషించుకోవాలి, దీనికోసం దేన్నైనా వదిలేయాలి అని ఇలా దేహభ్రాంతి పెరిగింది. ఈ తలుపు తెరుచుకోవాలి. ఈ ఆకర్షణీయమైన దేహం ఆయనే తలుపు తెరుచుకుంటే లోపలుండే వాడి దర్శనం అవుతుంది. అయితే ఆ తలుపు మనం తెరుచుకోలేం. ఒక మంత్రాచరణ ద్వారా జ్ఞానులు తెలవ తెరవాల్సి ఉంటుంది. మామీర్ ఓ మేనత్తా, ఆవలై ఎలుప్పిరో, మీ కూతుర్ని లేపవమ్మా, ఇంత హాయిగా పడుకొని ఉన్నదంటే శ్రీకృష్ణుడు లోపల ఉన్నట్లే, ఆయన మాట్లాడనివ్వడం లేదు అంటూ ఆక్షేపించసాగారు. ఉన్మగల్లాన్ ఉమ్మయ్యో, నీ పిల్ల ఏమైనా మూగదా లేదా అన్రిచెవుడో చెవిటిదా, లేక ఆనందంలో అలిసిపోయిందా? ఏం పెరుందల్ పెరుందిల్ మందిరపట్టాలో ఎవరైనా కాపలా కాస్తున్నారా? ఎవరైనా వచ్చి మంత్రం వేశాడా? శ్రీకృష్ణుడే పెద్ద మంత్రం. ఆయన దగ్గర ఉంటే ఇక ఏ మంత్రం పనిచేయదు. అక్కడి నుండి బయటకు రావడం కష్టం. భగవద్జ్ఞానం కలిగిన వ్యక్తి అలానే ఉంటాడు. ఇతర ఇతరులపై మాటలు మాట్లాడు. బయటికి విషయాల్లో మూగవాళ్ళ వలె ఉంటారు. లౌకిక లౌకికమైన మాటలు వినలేరు. ఈ విషయాలు చెవిటి వారి వలె ఉంటారు. లౌకికమైన పనుల యందు అలసిపోయినట్లు ఉంటారు. భగవంతుడు అలాంటి వాళ్ళను కాపలా కాస్తుంటాడు. ఈ గోపిక అలాంటి జ్ఞాని. అయితే లోపల గోపబాలిక తల్లి అలా ఆక్షేపించకండి, ఈమె ప్రవృత్తి మీకు తెలియనిదా? లోపల ఆయన నామాలు స్మరించుకుంటుంది, మీరా నామాలను పా పాడండి, లేచి వస్తుంది అని చెప్పింది. మేము ఆయన నామాలే పాడుతున్నాం, ఏమేమి అని అడిగింది. మామాయన్ చాలా ఆశ్చర్యమైన పనులు చేసేవాడు. ఒకనాడు అడవి దహించిపోతుంటే ఒక్కసారి ఇలా మింగేశాడు. మన దృష్టి ఆకర్షించేందుకు ఎన్నో చిలిపి పనులు, తుంటరి పనులు, ఎలాగో ఒక కలలాగా ఆయనపై మనస్సు పడేటట్టు ఆయన మన బాగు కోసం చేస్తున్నాడని పనులు ఇవన్నీ దయచేత కారుణ్యం చేత చేశాడు. ఆ దయ పైకి లే లేచేట్టు చేస్తుంది. ఆయనకు ఒక ఆవిడ ఉంది. ఆమె మన పాపాలను కనపడకుండా చేసే ఒక ఆవిడ ఉంది. మాధవన్ మా లక్ష్మీదేవి. దవన నవనాథుడు లక్ష్మీదేవి సంబంధం కలిగినవాడు ఆయన. మరి ఆయన ఏ దిక్కున లేక మన కోసం రావడం లేదు. ఆయన వైకుంఠన్ వైకుంఠం ఉంటే విశ్వం కంటే మూడు రెట్లు ఎక్కువ త్రిపద్ విభూతి అని పేరు. అక్కడుండే వారంతా తన మనస్సు తెలుసుకుని ప్రవర్తిస్తే వారు అలాంటి వైకుంఠానికి నాథుడు మన బాగు కోసం మన కోసం వచ్చాడు. ఇలా ఎన్నెన్రో ఎన్నో నామం పరవం నండ్రి నండ్రెనో నామాలను పలుకుతున్నాం అని ఇలా శ్రీకృష్ణ సంబంధం తెలిపిన ఒక గా ఈరోజు గోపబాలికను నిద్రలేపింది. ఈరోజు గోపబాలికుడు కూడా లేచి వీళ్ళ గోష్ఠిలో కలిసింది. జై శ్రీమన్నారాయణ.